V nine న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ అలంకార్ థియేటర్ ఎదురుగా ఉన్న సందులో శ్రీ శ్రీ పోలమాంబ అమ్మవారు ముప్పై నాలుగవ జాతర మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. తప్పెడుగుళ్ళు, డీజే, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ యొక్క అమ్మవారి జాతర రంగరంగ వైభవంగా జరిగింది.
ఆయన్ని దేవ అమ్మవారిని కవర్ చేయండి మమ్మల్ని.
అదే అడ్డుతున్నట్టు ఉంది.
లేదు లేదు.
బాగా బాగా.
పంతులు గారు నమస్కారం.
ఒక ఐదు నిమిషాలు ఆపండి.
టీవీ ఛానల్ నన్ను మమ్మల్ని ఇద్దరే మొన్న పండలేదు, మీరే మీరే సోకులు చేశారు. తలకి పాజిటివ్ తగిలిస్తే తగులుతున్నారు ఒక్కొక్కరు, మాకు కొట్టేస్తున్నారు పంతులు గారు.
అమ్మవారి పండగ జాతర మహోత్సవం సందర్భంగా ముప్పై నాలుగవ పరస అమ్మవారికి అత్యంత వైభవంగా కన్నుల పండుగ మేళ తాళాలతో, బాజా భజంత్రులతో, పులి వేషాలతో, తప్పటికలతో, డాన్స్ వైపు డాన్సులతో, మరి రోషన్లాల్ ఆర్కెస్ట్రాతో అతి వైభవంగా అగ్నిగుండాలతో అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క అమ్మవారి కార్యక్రమాలు చాలా దిగ్విజయంగా చేయడానికి ప్రోత్సహిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మీ అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గ్రామ దేవతలకు బాగా పూజించి అమ్మవారి సంస్కృత కార్యక్రమాలన్నీ చేయించి కన్నుల పండుగ చేయిస్తున్నారు. మరి వీళ్ళందరూ కూడా ఇచ్చేసి అమ్మవారికి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందుకోరుతూ కోరుకోవాలని కోరుతున్నాను.
ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని కోరుతున్నాను.
పేరు చెప్పు.
ఇయర్స్ అయ్యింది ఈ పండుగ చేసి అందరూ కూడా చాలా వైభవంగా పాల్గొని అందరూ కూడా సంతోషంగా ఉంటారు.
సుమారుగా ఎంతమంది భక్తులు?
మీ దగ్గర త్రీ థౌజండ్ అబవ్ వస్తుంది ఇక్కడ ఈ పది ఎవ్రీ ఇయర్ కూడా.
పేరు చెప్పు.
భక్తులు.
మీ పేరు?
నా పేరు త్రినాథరావు.
పండగ సందర్భంగా ఏ
Roshanlal orchestra and plus dance dance మళ్ళీ రారా రారా పెట్టాం, మళ్ళీ
dance
Cine recording dance
recording dance
okay next.
M L A
M L A గారు.
భక్తజనులకు విజ్ఞప్తి, ఈరోజు పోలమాంబ అమ్మవారి మహోత్సవం ముప్పై నాలుగవ సంవత్సరం సందర్భంగా మందావరి వీధి మరియు సాలిపేట రజక వీధి, వాస్తవ్యులందరికీ, గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మన ఎమ్మెల్యే గారు మొన్న దర్శించుకున్నారు తొలి రోజు. ఈరోజు సీతంరాజు సుధాకర్ గారు సాయంత్రం విచ్చేస్తున్నారు. అగ్ని
ఉన్నటువంటి మా కమిటీ వాళ్ళందరూ కూడా చాలా చక్కగా కష్టపడుతుంటారు. ఈ కష్టపడిన ఒక మా ఆలయ కమిటీ ప్రెసిడెంట్ దమరసింగ్ కనకారావు గారు, నా పేరు కరగాని శంకర్రావు గారు, మరి అలాగే గుడివాడ శ్రీనివాసరావు గారు, మరి బండా సత్యనారాయణ గారు, మరి అలాగే దమరసింగ్ త్రినాథరావు గారు, మరి అలాగే బా ఇది మన వరిగాల రవి గారు, మరి అలాగే దమరసింగ్ నరేంద్ర, మరి కోట శంకర్రావు గారు, అనేక మంది, బండా లక్ష్మీప్రసాద్, గుత్తి రత్నం గారు, వీళ్ళందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం బాగా జరుగుతుంది.
ఓకే చాలు.
వాళ్ళందరినీ కూడా అమ్మవారు చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందుతారు. అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి జయప్రదం.